భద్రాద్రి జిల్లాలో పలు ప్రాంతాలలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్జిల్లా దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. వాహన తనిఖీల్లో భాగంగా సుజాతనగర్ మండలంలో పోలీస్ అదుపులోకి తీసుకొని వారి వద్ద 35 లక్షల రూపాయలు విలువ చేసే 35 తులాల బంగారం, 1 కేజీ వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని పలు ప్రాంతాలలో వరుస దొంగతనాలకు పాల్పడుతూ 1,00,000 రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు టార్గెట్ చేసుకుని దోచుకుంటున్నటువంటి ఐదుగురు వ్యక్తులపై టాస్క్ ఫోర్స్ సిబ్బందితో నిఘా ఏర్పాటు చేయగా సుజాతనగర్లో పట్టుబడ్డ ముగ్గురిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పారిపోయినట్లు తెలిపారు. పట్టుబడిన వారి వద్ద నుండి విచారణ చేసి 35 లక్షల విలువ చేసే ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ప్రజలు ఎవరైనా ఇతర ప్రాంతాలకు వెళితే దగ్గరలోని పోలీసులకు సమాచారం అందించాలని, దాని ద్వారా దొంగతనాలను నిలువరించవచ్చని అన్నారు.
డోర్ లాక్ చేసినటువంటి ఇంటిని డోర్ పగలగొట్టి ఇంట్లో పోయి బీరువా పగలగొట్టి ఈ ఇనుప రాడ్ దాంట్లో పగలగొట్టి దాంట్లో చోరీలు చేయడం స్టార్ట్ చేశారు. అలాగే ముగ్గురు షేక్ దారు బాబా అని చెప్పేసి ఇతని తండ్రి పేరు లాలు, 23 సంవత్సరాలు. ఇతను వచ్చేసి భద్రాచలం దగ్గర, భద్రాచలం సీతానగరం కాలనీ ఎస్పీ గ్యాస్ దగ్గర, గ్యాస్ పైప్ లైన్ దగ్గర ఉంటుంది ఇతను. తర్వాత నల్లమాటి సాయిరామ్ ఒకతను, వల్లభనేని విజయరావు అని చెప్పేసి రిసీవర్, అంటే ఈ బంగారం కుదవబెట్టుకునేది. వీళ్ళని ముగ్గురిని నిన్న పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 35 గ్రాముల, 35 తులాల బంగారం, సుమారు 356 గ్రాములు, 59 గ్రాములు బంగారాన్ని, తర్వాత వెండి వచ్చేసి 1020 గ్రాములు, అంటే సుమారు కేజీన్నర బంగారం, కేజీ బంగారాన్ని, వెండిని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
కేజీ 200.
ఈ దొంగతనం రికవర్ చేసి ఈ యొక్క బంగారం వెండి విలువ వచ్చి సుమారు ఒక 30 లక్షల రూపాయలు.